మొరం కొరత లేకుండా చూడాలి చూడాలి. భరంతు కొరత లేకుండా చూడాలి చూడాలి చూడాలి. ముడి సరుకుల ధరలను నియంత్రి- నియంత్రించాలి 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 నియంత్రించాలి. కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
ఇందిరమ్మ ఇండ్లపై కలెక్టర్ చెప్పేది ఒకటి, ఇందిరమ్మ ఇండ్లపై కలెక్టర్ గారు చెప్పేది ఒకటి. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక వెంటనే, ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక వెంటనే, ఇందిరమ్మ ఇండ్లకు మొరం వెంటనే.
లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో నడవాలి నడవాలి. లేబర్ వెల్ఫేర్ బోర్డు సంక్షేమ బోర్డు ఇసుక పర్మిషను లేదు, ఇసుక లేక ఇబ్బంది పడుతున్నారు, పనులు అట్లాగే ఆగినాయి. కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, నాకు ఎంతో పని దొరుకుతుంది అని సంతోషంగా ఉన్న సందర్భంగా ఇసుక ఇవ్వడం లేదు. ఇసుక రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు పర్మిషన్ ఇస్తే అవి ఏడికి సరిపోకుండా జరుగుతుంది. అట్లాగే బేస్మెంట్ అయిన తర్వాత భరంతి లేక ఇబ్బంది అవుతుంది. భరంతి మొరము కావాలి, లేకపోతే మట్టి కావాలి. ఇవన్నీ ఇవ్వకుండా ఎవరన్నా ఆ ట్రాక్టర్ల యజమానులకు చెప్తే వాళ్ళు ఏమంటారు అంటే, ఈరోజు భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది సిఐటి ఆధ్వర్యంలో. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని మేము సిఐటియుగా ఆహ్వానిస్తున్నాము. కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ముడి సరుకుల ధరలను నియంత్రించకపోవడం అనేది ప్రభుత్వం విఫలమైన విఫలం చెందింది అనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక పర్మిషన్ రోజువారీగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే భరంతి మొరం కూడా రోజువారీగా పర్మిషన్ ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలు, ఇటు పెళ్లిది కానీ డెలివరీ కానీ ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వ పరంగానే నడవాలి. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్తుంది కాబట్టి అది మానుకోవాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే హెల్త్ చెకప్ల పేరట కోట్ల డబ్బులు దండుకోవడం జరుగుతుంది. హెల్త్ చెకప్ల పేరట కార్మికులకు నష్టం జరుగుతుంది కాబట్టి వెంటనే ఆ హెల్త్ చెకప్ల చేస్తున్న దాన్ని నిలిపివేయాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే కలెక్టర్కు ముఖ్యంగా మొదటి సమస్య ఇసుక, భరంతి, మొరము ఇవి రెండు రోజువారీగా పర్మిషన్ ఇవ్వాలి. ముడి సరుకుల ధరలు కూడా నియంత్రించాలని ప్రభుత్వానికి అటు కలెక్టర్కు డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇండ్లు రాకముందు సిరిసిల్లలో పదిహేను వందలకు ఒక ట్రిప్ చొప్పున ఇసుక దొరికింది. అప్పుడు మూడు రోజులకు ఒకసారి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు ప్రైవేటు ఇండ్లకు. కానీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన తర్వాత మరి కలెక్టర్ గారు ఏమనుకుంటారో తెలియదు, మరి రాజకీయ కక్షన మరి ఏమో అర్థం కాదు. కానీ మరి ఇసుకకు పర్మిషన్ ఆపేసిండు. ఇట్లా ఆపేయడం వల్ల ట్రాక్టర్ యజమానులు ఒకటేసారి అంటే ఇరవై రోజులకు పదిహేను రోజులకు ఇస్తే ఇసుక డిమాండ్ పెరిగి ఒక్కొక్కలకు నాలుగు వేలు ఐదు వేల దాకా ఇసుక పెంచి వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. కలెక్టర్ గారు మొన్న మీటింగ్ పెట్టి ఇందిరమ్మ ఇండ్లకు పదిహేను వందల కే ఒక ట్రిప్ ఇస్తా అని చెప్పేసి చిలక పలుకులు పలికిండు. కానీ వాళ్ళు ఎవరు కూడా పదిహేను వందల ట్రిప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే నీకు పర్మిషన్ ఇస్తే కదా, పర్మిషన్ ఇస్తే ఆటోమేటిక్గా మూడు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి ట్రాక్టర్ యజమానులకు ప్రైవేట్కి అయితేనేమి ఇందిరమ్మ ఇండ్లకు అయితేనేమి ఇసుక ఇస్తే ఆటోమేటిక్గా ధర తగ్గుతుంది. మీరు నియంత్రించాల్సిన అవసరం లేదు. మీరు పదిహేను వందల ట్రిప్లకు ఇవ్వంటారు, కానీ ట్రాక్టర్ యజమానులు ఇంటికి వచ్చిన తర్వాత నాలుగు వేలు ఐదు వేలు అమ్ముకోవడమే కాకుండా ఆ ఇందిరమ్మ ఇండ్లకి ఇవ్వకుండా ప్రైవేటు పెట్టుబడిదారులకు, కార్పొరేటు అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లకు వాళ్ళు కుప్పలు కుప్పలు పోసుకొని ఇందిరమ్మ ఇండ్లకు అన్యాయం జరుగుతుందని, అందుకని కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని రాజకీయ కక్ష మానుకొని మరి పేదలకు పదిహేను వందల ట్రిప్కే పదిహేను వందలకు ఒక ట్రిప్పు ఇసుక ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలి. అట్లాగే అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర మట్టి రవాణిస్తలేరు, మరి బరంతి ఎట్లా పోసుకోవాలి వీళ్ళు? అటు ఇసుక లేక బరంతి లేక ముడి సరుకులు పెరిగి ఇందిరమ్మ ఇండ్లకు మీరు ఇచ్చినటువంటి ప్రయోజనాలు వ్యర్థమవుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇసుకను వెంటనే నియంత్రించాలి. మట్టిని కూడా సప్లై మైనింగ్ వాళ్ళు ఆపుకో మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సిఐటి తరఫున.